తీసుకొచ్చాను తాగండి ఇదేంటి కాఫీ కదే ఏ టీ తాగరా తాగకుండా తాగుతాం రేపు బిస్కెట్లు అడిగితే కుక్క బిస్కెట్ మొహా పడేసేట్టు ఉన్నాం అలాగేనండి మీ మాట ఎప్పుడు నేనెప్పుడు కుక్క బిస్కెట్లు కూడా తీసుకొచ్చి రేపు ఇంట్లో పెడతాను సరేనా హాయ్ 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 రా బంగారం ఫేస్ లో దేవుడేదో మ్యాజిక్ పెట్టాడు నేను చూడగానే నా ఫ్రస్ట్రేషన్ కోపం ఇరిటేషన్ అలా ఎక్కడికో వెళ్ళిపోతుంది దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి మిమ్మల్ని చూస్తుంటే బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా ఆది బాబు పెళ్ళాలు ఇచ్చే తలనొప్పులు కూడా పెళ్ళాలు తల్లేపా తలనొప్పే కాదు మెడ నొప్పి గుండె నొప్పి కాళ్ళ నొప్పి కీళ్ళ నొప్పి అన్ని నొప్పులు మీరే ఇంకేమైనా చెప్పమంటావా ఆ నొప్పులు అన్నిటితో పాటు పురుటి నొప్పులు కూడా పడి ఉంటే బాగుండేది మా పెళ్ళాల పెయిన్ తెలిసేది కోట్లు వాదించి గెలవచ్చు కానీ పెళ్ళాల్తో వాదించలేం బై ఛాన్స్ మతిపోయి వాదించిన గెలవలేం రిలాక్స్ మమ్మీ రిలాక్స్ డాడీ నేను జాగింగ్ కెళ్ళొస్తా వెళ్ళి బాయ్ బాయ్ శ్వేత అతనాలి చెప్పేది నిజమే నా కళ్ళలో పవర్ ఉంది చా వాడే ఓవర్ చేస్తున్నావే కాదే మా డాడీ కూడా చెప్పారు ఏం చెప్పా సాయంత్రం మీరు ఇంటికొచ్చి వంట చెయ్యాలి నువ్వు రోజంతా టీవీ మీద కూర్చోటం కిట్టి పట్ల చేసుకోవడం సాధ్యం చేయటం తప్ప ఎప్పుడైనా ఒక్క టీనా మొక్క కొట్టేవా మూడైల్స్ వచ్చారు కదా అని కాళ్ళు పట్టేవా మనం మన పెళ్లి రోజున మీ కాళ్ళు పట్టుకుంటే కాలు బిరికింది అన్నారు అది నేనేం పట్టుకున్నా పెరికింది అంటున్నారు ఏయ్ మీరు గాని వంట చేయకపోతే రాత్రి బెడ్రూమ్ లో ఏయ్ నేను తలుచుకుంటే ఫోటోకి ఫోటో ఒక బెడ్రూమ్ చెప్పడం మూడు ఫోటో మూడు బెడ్రూమ్ లో పడుకుంటానా మీరు ఇలాగే మాట్లాడితే నేను పుట్టింటికి ఏంటి బెదిరిస్తున్నావా ఎల్లా ఎల్లు అయా వేటే మీరు స్ట్రెస్ లో ఉన్నారా లేదమ్మా కోపడకండి అంకల్ మీ స్ట్రెస్ తీసేస్తాను ఎలా మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి మీ స్ట్రెస్ మొత్తం పోతుంది నా కళ్ళలోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది మీ కళ్ళు అనిపిస్తుంది అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకి వచ్చిందే మీ ఆడాల వల్ల ఇంకా కాసేపు ఎక్కడుంటే మా ఆవిడ మీద కోపం నీ మీద చూపి తెలుసు వెళ్ళి ఎక్కడి నుంచి ఓ సింపుల్ కేసు వచ్చింది సివిల్ కేసు నువ్వు డెఫినెట్ గా ఈ కేసుని కాంప్రమైజ్ చేయగలవు ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్ రుక్మిణి గారు కాఫీ కావాలా టీ కావాలా నేనొచ్చా నీకెలా తెలుసు ఏమండి

ఎవరి చెప్పి వచ్చాడండి కొన్నాళ్ళకి నన్ను చూస్తే మీ స్టేజ్ ఇదేదో జరిగితే బానే ఉంటుందండి ట్రై చేస్తారా ప్లీజ్ ఒకసారి చెప్పండమ్మా ఏంటి మీ సమస్య మా ఇంటిది రెండో పెళ్లి చేసుకుంది చాటింగ్ లో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేశాడు డేటింగ్ లో ఓటింగ్ అయింది అది ఓటింగ్ కాదు క్రాస్ ఓటింగ్ నువ్వు ఆగరా ప్రసాద్ గారు మీరేమంటారు నాకిద్దరు ఓకే చా బాసు ఒకరి కాక ఇద్దరు పిల్లలు కాదు పిల్లలు కోర్టు ఒప్పుకో మరి సమస్యకి పరిష్కారం ఏంటి ఈవిడితో మూడు రోజులు ఉండండి ఈవిడితో మూడు రోజులు ఉండండి మరి సండే ఎవరితో ఉండమంటావు మాతో ఉండండి ప్రశాంతంగా ఉండండి సార్ దీని ప్రశాంతంగా ఉండేవను నా జీవిత నాశనం అయిపోయిన పర్వాలా దీని సహజంగా మాత్రం సాగనేవను నా జీవితం నాశనం అయిపోయిన పర్వాలేదు నిన్ను మాత్రం సుఖపడేవను వాడు తెనాలి రామకృష్ణ అని కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులని కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్ దొంగ సాక్ష్యాలు చెప్తుంటాడే ఆ దుర్గారావు కొడుకు సార్ గెలవటం చేత కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతుంటాడు వేస్ట్ ఫెలో వర్స్ట్ ఫెలో అటువైపు ఎందుకులే చూడండి ప్రసాద్ గారు పెళ్ళి ఏకం ఒక అమ్మాయితో ఉండలేము తప్పకుండా మిమ్మల్ని బొక్కలు వేస్తారు సార్ ఉంటే సరదాగా ఉంటది అనుకున్నా ఇలా సరదా తీరిపోద్ది అనుకోలేదు సార్ అయితే పని చేయండి ఎవరైతే కేసు వాపస్ తీసుకుంటారో వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇస్తానని చెప్పండి ఏంటి సహజీవనానికి కూడా సెటిల్మెంట్ ఉంటుందా సహజీవనం చేసి సెటిల్మెంట్ చేసుకోవడం ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది ప్రసాద్ గారు సహజీవనం సెటిల్మెంట్ సహజీవనం సెటిల్మెంట్ ఇట్స్ అన్ అగ్లీ డేట్ కన్సిక్యూటివ్ ప్రాసెస్ రైట్ అయితే ఓకే అండి పదండి చూడండి మీ ఇద్దరులో ఎవరైతే కాంప్రమైజ్ రెడీ అవుతారో వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇస్తాను కోటి ఇస్తానంటే నాకు ఓకే కోటి ఇస్తానంటే నాకు ఓకే కోటి రూపాయలు ఇస్తే కట్టుకున్నాడు కూడా అక్కర్లేదు అనమాట మీ ఇద్దరు ఎవరికైనా పిల్లలు ఉన్నారా నాకు ఒక పాప ఉంది చూడమ్మా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాప కొనా అవసరం నువ్వు మీ ఆయనతో ఉండవే కలెక్టర్ చూడమ్మా నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో ఇంతటితో ఈ కేసు వదిలే కుదిరితే ఇక మీద ఈ సహజీవనం లాంటివి మానేసి ప్రశాంతం పదా తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసు చేయబోతున్నాను అవునా మరి తెనాలి తెలివితేటలు నీకున్నాయా ఉన్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనేమనుకోవాలే ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా నేను వస్తా అక్కర్లేదు ఆయనకి ఫోన్ చేశాను సింగిల్ గా రమ్మన్నాడు హాయ్ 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 ఏంటి సార్ పట్ట పగలే మందేస్తున్నారు ఎనీథింగ్ స్పెషల్ మీరు ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది ఆడపిల్లని మోసం చేయటం తప్పు కదా సార్ ఈ కేసు ని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్ ఎలా చేస్తారు కర్నూలు కి ఆనుకునున్న మీ ఇరవై ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి ఖర్చులకి ఓ ఐదు కోట్లు ఇచ్చేయండి తనని నేను కాంప్రమైజ్ చేస్తాను మీరంతా కాసేపు బయటకి వెళ్ళండి నాకేం ప్రాబ్లం లేదు అందరి ముందు రేపు చేయండి నాకు కొంచెం సిగ్గండి సార్ మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేస్ అవుతుంది మీరు కాంప్రమైజ్ చేస్తారుగా

మంది ఏందబ్బ ఎంత స్ట్రాంగ్ ఉండదే ఇట్టాదా అది కిడ్నీలు పోతాయబ్బా ఇగో నీళ్ళు కలిపి రాబు ఏమండి ఎంతసేపించి దిక్కుందో తెలుసా మిమ్మల్ని సర్లేండి ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది పర్లేదు నవ్వండి అర్రే ఏమండి నవ్వండి ఏంది రేపు నవ్వట్లేదు నాకు నవ్వండి సారీ అబ్బే ఈ అమ్మి నవ్వకపోతే నా టెన్షన్ పెరిగిపోతున్నాది ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నవ్వండి లైట్గా గా అడ్డే గట్టి తెలిసినది అబ్బిండి సరే నా కోసం నవ్వొద్దు కనీసం వాళ్ళ కోసం స్మైల్ ఇవ్వండి అక్కడిని కాల్ మోకుతానక్క అక్కని కాల్ మోకుతానక్క బావ చంపేస్తున్నాడక్క ఒకసారి నవ్వక్క నవ్వండి మేడం లేకపోతే సార్ చంపేసే ఉన్నారు మేడం పోనీ నన్ను నవ్వుంటారా సార్ మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్ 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 మళ్ళా మళ్ళ బుద్ధిందా నేను ఎవరన్నా ఇక్కడికి నువ్వు తెలివైన దానివి కావు మంచిదాని అంతే అరే నీకేమైతే నేనేమైపోవాలి మా అమ్మ నేనేమైపోవాలి సివిల్ కేసులు కాంప్రమైజ్ చేసే క్రిమినల్ కేసులు కావు ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు వాడి మీద రేపు కేసు మర్డర్ కేసులు కూడా ఉన్నాయి ఆడితో కాం ల్స్ మస్ట్ బి పనిష్డ్ దా. ద చూసిన ప్రతిసారి నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది కానీ ఎందుకు స్ట్రెస్ పెరిగిపోతుంది

చక్రవర్తి సార్ పిలుస్తున్నారు సరే సార్ వస్తున్నా సార్ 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 నమస్కారం సార్ నీ పేరు నా పేరు దుర్గారావు సార్ నా కొడుకు పేరు తెనాలి రామకృష్ణ ఇదే కోట్లో లాయర్ వాడు కూడా మీ ఎంత లాయర్ కావాలని నా కోరిక సార్ పిచ్చుకు గాల్లో ఎగురుతుంది గద్ద కూడా గాల్లో ఎగురుతుంది కానీ రెండు ఒకటి కాదు నీ కొడుకు లాయర్ అయినంత మాత్రాన నాతో సమానం కాదు నో అవును నువ్వు గతంలో దొంగ సాక్ష్యాలు చెప్పేవాడు కదా అవును సార్ ఇప్పుడు చిన్న చిన్న లాయర్లకి చిన్న చితక కేసులు ఇప్పిస్తూ కమిషన్లు తీసుకుంటున్నావు అంటే అదే బ్రోకర్ పనులు చేస్తున్నా అవునా కదా ఇట్స్ వన్ మోర్ కన్ఫ్యూజన్ ఇంట్లో నువ్వు ఒక్కడైనా లేకపోతే నీ భార్య పిల్లలు కూడా ఇలాగే బ్రోకర్ పనులు చేస్తుందా నేను రే నీ కొడుకు చుట్టూ నా కూతుర్ని తిప్పుకుంటూ ఉంటే ఎంత కోపం రావాలయ్యోడి రెండు ఫ్యాన్లు వేసుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందని ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది కుక్క ఏసీ పెట్టించే పరిస్థితి మాది బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు అందుకే నీ కొడుకు కాంప్రమైజులు చేస్తూ నీ బ్రోకర్ పరంపరాని కొనసాగిస్తున్నాడు నా కూతురు వెనకాల నీ కొడుకుని తిరగొద్దని చెప్పు ఆయుష్ పెరుగుతుంది నీ కొడుకుని చంపాలని నాకు లేదు కానీ వాడికి చావాలనుంటే నాకు అభ్యంతరం లేదు ఎప్పుడు ఓ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని ఫీల్ అయిపోతుంటారుగా బాగా రెస్పెక్ట్ మంది తెచ్చాను మా నాన్నకి ప్రేమతో ఏంటి కాస్ట్ మంది ఫీల్ అవుతున్నావా పెద్ద పెద్ద వాళ్ళు తాగారు బావా చెప్పానికి ఏంటందరు ఒకలా ఉన్నారు నీ వల్ల నాకు మర్యాద వస్తుంది అనుకున్నాను పోయింది నాకెంత కోపం రావాలయ్యోడీ ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి ఆగరా బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు బ్రోకరే అవుతాడు బ్రోకర్